హలో అండి, welcome to my channel SumaCooking. ఈ సంక్రాంతి పండక్కి కొంచెం కొత్తగా, డిఫరెంట్గా, టేస్టీగా స్వీట్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా భలే టేస్టీగా ఉంటుందండి. కేవలం కప్పు రవ్వతోని ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. మరి ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? దానికోసం ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యాక దీంట్లో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, సుజీ రవ్వ, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసుకోవాలి. రవ్వ వేసుకొని చక్క దోరగా ఒక 2 నుంచి 3 నిమిషాలైనా చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి. చక్క బాగా వేగిపోవాలి రవ్వ అనేది. కలుపుకుంటూనే మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయాక రవ్వ ఇందులో మనము ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిజంగా ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఇంత మంచి స్వీట్ని కనుక మీరు చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. తక్కువ ఖర్చుతో టేస్టీగా స్వీట్ అండి. ఒక 2 కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని ఇదంతా కలుపుకుంటూ చిన్న మంట మీదే ఉడికించేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకుంటూనే ఉడికించేసుకోవాలండి రవ్వ అనేది. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా ఒక 2 నుంచి 3 నిమిషాల లోపలే మనకు కుక్ అయిపోయింది. ఇదంతా ఇంక ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారబెట్టేసుకుంటున్నానండి. కొంచెం చల్లారాలి మనకి ఉడికించి పెట్టుకుని రవ్వ మిశ్రమం అనేది. తర్వాత స్టవ్ పైన అయితే మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసేసుకొని పల్లీల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకొని పల్లీలు వేయించుకుంటే మనకి పల్లీలు లోపల దాకా చక్కగా ఫ్రై అవుతాయండి. పల్లీలు ఇలా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు ముందే వేసుకుంటే మనకి తొందరగా మాడిపోతాయి కాబట్టి పల్లీలు వేగాక నువ్వులు కూడా వేసేసుకొని నువ్వులు కూడా చక్కగా చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ పల్లీలు అలాగే నువ్వులు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని చల్లారి పెట్టేసుకుందాము. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వ మిశ్రమం అనేది, ఇది కొంచెం చల్లారిందండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇదంతా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మనం చపాతీకి అయితే పిండి ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా సాఫ్ట్గా వచ్చే విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ మనం వేయించి పెట్టుకున్న పల్లీలు నువ్వులు చల్లారిపోయినాయి కదా, దీంట్లో ఒక పావు కప్పు వరకు బెల్లం వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి చక్క ముద్దలాగా వస్తుంది. మీకు కొంచెం ముద్దలాగా రాకపోతే కేవలం 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి, మనకి చక్కగా ముద్దలాగా వస్తుంది. మనకి ఇది స్టఫింగ్ కోసం అండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా ఒక గిన్నెలో తీసేసుకున్నాక స్టవ్ పైన ఒక వెడల్పు బౌల్ పెట్టుకొని మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నేను ఒక కప్పున్నర వరకు పంచదార వేసుకొని కప్పున్నర వాటర్ వేసేసుకొని పాకం అయితే రెడీ చేసుకోవాలి. మీకు స్వీట్ అంత వద్దు అనుకుంటే ఒక కప్ అయినా వేసుకోవచ్చండి పంచదార అనేది. నేనైతే ఒక కప్పున్నర వరకు పంచదార వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసేసుకొని పాకం అనేది మనకి రెడీ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం కలిపి పెట్టుకున్నాం కదా రవ్వ మిశ్రమం అంతా, దాంట్లో నుంచి కొంచెం పిండి తీసేసుకోవాలండి. కొద్దిగా పూరి సైజ్ అంత పిండిని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్నగా పూరిలాగా చేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ పూరిలాగా ప్రెస్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్ కోసం పల్లీలు, నువ్వులు, బెల్లం వేసుకొని దాన్ని కొద్దిగా తీసేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బుల్లెట్ మాదిరి చేసుకొని ఈ చిన్న పూరీలో పెట్టుకొని ప్రెస్ చేసేసుకోవాలండి. మనకి చక్కగా కజ్జికాయ షేప్ వచ్చే విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. మనం పెట్టుకున్న స్టఫింగ్ అనేది బయటికి రాకోకుండా కొంచెం స్లోగా నిదానంగా క్లోజ్ చేసేసుకోండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి చక్కగా చూసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా కజ్జికాయ షేప్ వచ్చే విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ కొంచెం మనం కలిపెట్టుకున్న రవ్వలో నుంచి పిండి మిశ్రమంలో నుంచి కొద్దిగా తీసుకొని చిన్న పూరీలాగా చేసుకొని మళ్ళీ సేమ్ అలాగే పెట్టేసుకోవాలండి. లోపల స్టఫింగ్ పెట్టుకొని చక్కగా ప్రెస్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. చక్కగా ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకొని మీకు చూపించేశాను, చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ పాకం కూడా మనకి రెడీ అయిపోయిందండి. మనకి గులాబ్ జామ్కి తీగ పాకం వస్తుంది కదా, అలా వస్తే సరిపోతుంది. పాకాన్ని కూడా ఇంకా పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని వన్ బై వన్ వేసేసుకోవాలండి. కజ్జికాయ షేప్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా, చక్కగా ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకొని చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేయంగానే అస్సలు కదపొద్దండి, మనము సన్నరవ్వతో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి విరిగిపోతాయి. కొంచెం వేగాక వాటిని ఒక స్పూన్తోని లైట్గా అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మంచి బంగారు కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి కలర్ అనేది రావాలండి. ఇలా అన్ని చక్కగా మంచి కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ అన్ని చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ మిగతా ఉన్నాయి కూడా ఇలాగే వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని వీటిని కూడా ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఇక్కడ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకం అనేది కొంచెం చల్లారితే కనుక మళ్ళీ గోరువెచ్చగా చేసుకొని దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కజ్జికాయల షేప్లో ప్రిపేర్ చేసుకున్నాం కదండి, వీటన్నిటిని చక్క పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసేసుకొని రెండు వైపులా చక్కగా డిప్ చేసేసుకోవాలండి. స్పూన్తోని చక్కగా రెండు వైపులా పాకం అంటే విధంగా చక్కగా డిప్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టేసి ఒక పావు గంట అన్నా పక్కన పెట్టేసుకోండి. చక్కగా జ్యూసీ జ్యూసీగా పాకం అంతా పీల్చుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జ్యూసీ జ్యూసీ కజ్జికాయలు అనేటివి తింటుంటే భలే రుచిగా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మూత పెట్టేసుకొని నేను ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టుకొని తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే చక్కగా పాకంలో అయితే నానినియండి మనం చేసుకున్న ఈ కజ్జికాయలు అనేటివి. ఇంకా వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. పైన లేయర్ అంతా కొంచెం కరకరలాడుతూ, అలాగే లోపల స్టఫింగ్ పల్లీలు, నువ్వులు, బెల్లంతో ప్రిపేర్ చేసుకున్నాం కదా, అసలు ఎంత రుచిగా ఉంటాయంటే అసలు చెప్పలేమండి, అంత రుచిగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేనైతే అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తింటే మటుకు ఇంకాస్త రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. తక్కువ ఖర్చుతో చక్కగా చాలా టేస్టీగా ఉండే స్వీట్ అయితే మరి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే కజ్జికాయలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.